భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొండికుంట అటవీ ప్రాంతంలో విద్యార్థులతో మణుగూరు నుంచి పాల్వంచ వెళుతున్న కెఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ బస్సు బోల్తాపడి ప్రమాదం జరిగింది. బస్సులో నలభై మంది విద్యార్థులు ఉండగా గాయపడిన విద్యార్థులను భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆస్పత్రికి తరలించగా ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయి. మిగిలిన వారిలో స్వల్ప గాయాలతో క్షేమంగానే ఉన్నట్లు వైద్యులు తెలియజేశారు.
ఏమో నేను హైదరాబాద్ రావట్లేదు. ఏమో మరి అన్నయ్య ఇంకా.
బాను బాను అట్లేనా?
బస్ తిరిగి పడిపోయింది. అసలు ఎవరు లేవట్లే. అద్దాలు పలగొట్టుకొని బయటకు వచ్చినాం.
ఉమ్,
వచ్చినామా కాలు పడిపోయినాం అందరం. చాలా మంది బ్లడ్ తలలు కారణం ఏం లేదు, అసలు సైడ్కి సైడ్కి పడిపోయింది బస్సు.
ఉమ్. అది యాక్సిడెంట్ అవడానికి కారణం ఏంటి? ఆ, ఆ,
ఎట్లా పడ్డదో కూడా తెలియదు, ఎవరికి తెలియదు.
ఉమ్.
నా పేరు డాక్టర్ రాజశేఖర రెడ్డి, ఏరియా హాస్పిటల్ భద్రాచలం ఆర్ఎంఓగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల ప్రాంతంలో మొండికుంట సమీపంలో అటవీ ప్రాంతంలో ఒక బస్సు బోల్తా పడి సుమారు ముప్పై రెండు మంది క్షతగాత్రులు మన ఏరియా హాస్పిటల్ భద్రాచలానికి రావడం జరిగింది. అందులో ఎక్కువ మంది స్టూడెంట్లు ఉండటం జరిగింది. వాళ్ళందరికీ మైనర్ ఇంజరీసే జరగటం జరిగింది. అందరు ముగ్గురు నలుగురు పిల్లలకి కొంచెం మైనర్ ఇంజరీస్తో పాటు ఫ్రాక్చర్స్ కూడా ఉన్నవి. బట్ కానీ వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు.
ఆ బస్సు బోల్తా పడిన క్షతగాత్రుల్లో ఒక పేషెంట్కి మాత్రం కొంచెం క్రిటికల్గా ఉండటం వల్ల ఆమెని మన దగ్గరలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కి పంపించాము. కొంత సిటీ బ్రెయిన్, సిటీ చెస్ట్ లాంటి పెద్ద పరీక్షలు చేయాల్సి ఉండటం వల్ల మిగతా అంత పేషెంట్స్ కూడా అబ్జర్వేషన్లో ఉంచాము. వాళ్ళని ఐదారు గంటల తర్వాత అందరు స్టేబుల్గా ఉంటే డిశ్చార్జ్ చేయాలని అనుకుంటున్నాము.
నా పేరు ఎం సూర్యప్రకాష్ అండి. K L R college B P T first year చదువుతున్నాను. ఈరోజు మార్నింగ్ బస్సు ఎక్కినాక మొండికుంట దగ్గర స్టీరింగ్ తిరగట్లే అని చెప్తున్నాడు డ్రైవర్. ఆ స్టీరింగ్ తిరిగినప్పుడు ఆ బస్సు ఎందుకు పంపించారు నాకు అర్థం కాదు. స్టీరింగ్ తిరగట్లే అని చెప్పి దాంట్లో లోయలో పడేసారు. అందరికి బాగా దెబ్బలు తగిలాయి.
బస్సులో ఎంతమంది ఉంటారు?
ముప్పై నలభై మంది ఉంటారు.
అదే బస్సా?
లేదండి, మాది ఆ బస్సు కాదు, యాక్చువల్లీ వేరే బస్సు వస్తుంది. ఆ బస్సు పెట్టొద్దని ఇంతకుముందు రెండు మూడు సార్లు చెప్పినాం, అయినా కానీ మళ్ళీ అదే బస్సు పంపించారు. అదేమో స్టీరింగ్ తిరగట్లే అని స్టీరింగ్ తిరగట్లే గుద్దేశారు.
ప్ర ప్రమాదానికి కారణం ఏమై ఉంటుంది?
బస్సు పని చేయట్లేనప్పుడు ఆ బస్సు పంపించడమే తప్పు.
ఓకే.
మణుగూరు అశ్వాపురం, మణుగూరు నుండి పాల్వంచ పోయే వరకు మధ్యలో అందరు ఎక్కుతూనే ఉంటారు.
డ్రైవరు ఓకేనా? Condition okay driver?
driver మంచిగానే ఉన్నాడు.
ఓకే. బిఫోర్ ఇప్పుడు బాగానే ఉన్నారు. యాజమాన్యం ఏమన్నారు మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు?
ఇంతకుముందు చెప్పినప్పుడు మారుస్తా అన్నారు కానీ మళ్ళీ పంపించారు, మళ్ళీ అదే బస్సు పంపించారు ఇవాళ.
చర్యలు ఏం తీసుకోలేదు. ఓకే. ఇప్పుడు ఏమన్నా మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చారా యాజమాన్యం?
ఇంకెవరు రాలేదు.
ఎవరు రాలేదా? సరే.
పంపించారు. ఇంతకు ముందు ఒకసారి పిల్లలు గొడవ పెట్టుకున్నారు, గొడవ చేశారు. ఆ బస్సు కావాలని వద్దని చెప్పారు. వద్దని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. ఇంతమంది పిల్లలు, ఇంతమంది పిల్లలకి వాళ్ళు వచ్చి ఏం సమాధానం చెప్తారండి?
యాజమాన్య నిర్లక్ష్యం అంతే, బస్సుని
ఇంతమంది పిల్లలు, ఒక్కొక్కరి ప్రాణాలు.
మీ బాబు ఉన్నారమ్మా లోపల? మీ బాబునా?
ఉన్నాడండి, లోపల ఉన్నాడండి.
టైమింగ్కి మణుగూరు నుంచి కాలేజీకి వచ్చే బస్సు మొండిగుంట సమీపంలో ఎదురుగుండా బైక్ వస్తున్న అతను తప్పించబోయి డ్రైవరు సింగిల్ పక్కకి బోల్తా కొట్టడం జరిగిందండి. సో ఇందులో బస్సులో మొత్తం నలభై మంది ప్రయాణిస్తున్నారు. ఇందుకు గాను ముప్పై రెండు మంది అడ్మిట్ కాగా ఒక ఆరుగురికి ఫ్రాక్చర్ ఇంజురీస్ అయినాయి. రిమైనింగ్ అందరూ కూడా బాగానే ఉన్నారు. ఎవరికి కూడా లైఫ్ థ్రెట్ అనేది లేదు. కాలేజీ మేనేజ్మెంట్ కానీ, అడ్మినిస్ట్రేటర్ కానీ, పోలీస్ పోలీస్ పర్సనల్ కానీ వన్ నాట్ ఎయిట్ రెస్పాండ్ టైంకి రెస్పాండ్ అయినాయి. అందరికీ కూడా మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. ఎవరైతే కనుక ఇంజూర్ అయ్యారో వాళ్ళకి అవుతున్న ఖర్చులన్నిటికీ కూడా ఎంతవరకు అయినా కానీ భరించే కాలేజీ మేనేజ్మెంట్ తరఫున మేము వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ అందిస్తాము. అతను వస్తున్నాడు. మాకు స్టూడెంట్ అందులో ట్రావెల్ చేస్తున్న స్టూడెంట్ చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఎదురుగుండా బైక్ అతను వస్తున్నాడు, అతను ఆపోజిట్ సింగిల్ రూట్ అండి ఇది. అతన్ని తప్పించబోయి స్టీరింగ్ కొంచెం పక్కకు తిప్పిండు, దాంతో పల్టీ కొట్టింది.
సార్, ఈ బస్సు ఇదివరకే ప్రాబ్లంలో ఉంది అని చెప్పి కంప్లైంట్ వచ్చింది కదా.
లేదండి, ఈ బ- బస్సు ఏదైతే కనుక ఆల్రెడీ కంప్లైంట్లో ఉందో ఆ బస్సుని ఆపేసేసి దానికి ఆల్టర్నేట్గా ఈ బస్సు పంపించడం జరిగిందండి. డ్రైవర్ కూడా రెగ్యులర్గా వచ్చే డ్రైవర్.
పిల్లలు చెప్పడం ఏంటంటే బస్సు ప్రాబ్లం ఉంది, ఇది చెప్పాలని కూడా పేరెంట్స్ కూడా చెప్తున్నారు.
ప్రాబ్లం రెగ్యులర్గా యాక్చువల్గా టూ బస్సెస్ ఉంటాయండి రూట్కి. ప్రజెంట్ ఎగ్జామ్స్ ప్రోగ్రెస్లో ఉండటం వల్ల ఒక బస్సు మాత్రం ఆపరేట్ అవుతుంది. ప్రాబ్లం ఉన్న బస్సుని ఆల్రెడీ హోల్డ్ చేసి ఉంచాము. రిపేర్ కంప్లైంట్ లేని బస్సుని మాత్రం పంపించడం జరిగిందండి.
బాగాలేదు, మేము తీసుకెళ్తామని చెప్పాలి. నువ్వే ఆపిన వాళ్ళగా మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనకి అశ్వాపురం మండలం మొండికుంట దగ్గరలో ఒక స్కూల్ బస్సు పడిపోయింది. అందుట్లో ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు. అయితే డ్రైవర్ని మేము పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు ఎంక్వైరీ చేయటం జరిగింది. జరిగిన తర్వాత వారు ఏదో వెహికల్ అడ్డం వస్తుంది, దాన్ని తప్పించిపోయిన సందర్భంలో మంచు ఉండటం వల్ల పడిపోయిందని తెలియజేయటం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఏమీ పెద్ద నష్టం జరగలేదు, కానీ కొంతమందికి మాత్రం దెబ్బలు తగిలినాయి. వాళ్ళని ఇక్కడ మనకి భద్రాచలంలో హాస్పిటల్లో అడ్మిట్ చేయటం జరిగింది. వాళ్ళందరికీ చికిత్స జరుగుతుంది, ఒక ఏడు మందికి ముఖ్యంగా. కాబట్టి ప్రాణాపాయం అయితే ఎవరికీ లేదని డాక్టర్స్ తెలియజేయటం జరిగింది. దయచేసి ఒక ఉదంతం జరిగినప్పుడైనా మనం రియలైజ్ అవ్వాలని కోరుకుంటున్నాం. నీకు మంచు ఉంది, మంచులో మనకు కనపడదు కాబట్టి జాగ్రత్త పోవాలనుకోవాలి. అక్కడ ఇంకా ప్రత్యేకమైన జాగ్రత్త, చీకటి టైంలో కూడా యాక్సిడెంట్ జరుగుతుంది కాబట్టి చీకటి టైంలో జాగ్రత్త. అంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి మనం ఒక సంఘటన జరిగినప్పుడు గుణపాఠంగా భావించి ఫర్దర్గా ఇంకెప్పటికి కూడా ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యాలు కానీ కాలేజీ యాజమాన్యాలు కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ మీ బస్సును కండిషన్ ఉంచుకోండి. డ్రైవర్లు కూడా ఇందా చెప్పినట్టు వాళ్ళ కంట్రోల్ ఉంచుకొని వాళ్ళ కంట్రోల్లో ఉండి నిదానంగా నడుపుతూ వాళ్ళు ప్రాణాలతో పాటు వాళ్ళ బస్సులో ప్రయాణం చేస్తున్న విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Sir ఒక సార్ అది బస్సు కండిషన్ లేదని చెప్పి పేరెంట్స్ అంటున్నారు. ఆ బండి బస్సు వద్దని చెప్పి అన్నా సరే వాళ్ళు అదే బస్సు పంపించారని పేరెంట్స్ అంటున్నారు. దాన్ని మీరు ఏమన్నా గమనించారు?
అయితే వాస్తవంగా సార్, అది బస్సు కంట్రోల్లో కండిషన్ ఉంది లేదనేసి కంప్లైంట్ ఇచ్చారనే సంగతి మనకైతే తెలియదు. కేవలం యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనం ఆ సందర్భం అక్కడ పోవడం జరిగింది. పోయిన తర్వాత బస్సు పడి ఉంది, తర్వాత లేపడం జరిగింది. కానీ బస్సు మనం కండిషన్ ఉంది లేదనేది ఇన్స్పెక్షన్ జరిగి జరగలేదు. ఇంకా ఆ ఎంక్వైరీకి వచ్చినప్పుడు అందరూ కలిసి బస్సు ఫిట్నెస్ ఏంటో తెలియజేయడం జరుగుతుంది. వెహికల్ డాక్యుమెంట్స్ అయితే అన్నీ ఉన్నాయి, ఫోర్స్లో ఉన్నాయి. డ్రైవర్కి లైసెన్స్ కూడా ఫోర్స్లోనే ఉంది.